హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము పన్నీర్ గ్రేవీ చేస్తున్నాం చూడండి. నూనె వేస్తున్నా ఫస్ట్. ఆయిల్ కాగాక పన్నీర్ వేపుకోవాలి. పన్నీర్ వేపుతున్నాం చూడండి. పన్నీరు సిమ్లో పెట్టేయించుకోండి, గోల్డెన్ కలర్ వచ్చేదాకా. మరీ ఎక్కువ వేపితే గట్టిగా అయిపోద్ది పన్నీరు. చూడండి, పన్నీర్ చూడండి, ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. వేపుకొని ఇప్పుడు వేపిన పన్నీర్లో ఆయిల్ ఉంటుందిగా, అందులోనే ఇప్పుడు పచ్చిమిర్చి, టమాటా వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా పచ్చివాసన పోయేదాకా వేపుకోండి. వేపుకొని చల్లారాక మిక్సీ పట్టుకోండి. జీడిపప్పు తీసుకొని మిక్సీ పట్టుకోండి. పట్టాక కొంచెం వాటర్ వేసి మళ్ళీ పట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలో నూనె వేసుకొని గ్రేవీ చేసుకోవడం. క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోండి. మసాలాలు కొంచెం కొంచెం వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. అంతే, ఇంకా క్వాంటిటీని బట్టి.
మసాలాలు అంటే సరిపోతుంది, మసాలాలు అన్నీ చెప్పవసరం లేదు. హోల్ గరం మసాలాలు వేసి జీలకర్ర వేసుకోండి కొంచెం. జీలకర్ర వేసాక అల్లం వేసుకోండి. కొంచెం పసుపు, అల్లం పసుపు. ఇప్పుడు మిక్సీ పట్టిన టమాటా ఈ ఉల్లిపాయ వేపుకున్నాగా మిక్సీ పట్టిన ఇందులో వేసుకోండి. అంతే, జీడిపప్పు కూడా వేపింది మిక్సీ పట్టా, అందులో వేసుకోండి. వాటర్ వేసుకోండి కొంచెం. ఉప్పు కారం వేసుకోండి. కొంచెం తక్కువ వేసుకోండి ఉప్పు, తర్వాత కావాలంటే వేసుకోవచ్చు. కారం కూడా అంతే, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. బంగాళదుంప వేసుకోండి. కొంచెం ఉడికాక గ్రేవీ బంగాళదుంప వేసుకోండి. బంగాళదుంప ఉడకబెట్టి తొక్క తీసి కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కస్తూరి మెంతి వేసుకోండి ఉంటే. బంగాళదుంప కొంచెం ఉడికాక ఫ్రై చేసుకోండి, వేసుకోండి. పక్కన పెట్టుకున్న పన్నీర్ వేసుకోండి. తర్వాత జీడిపప్పు వేసుకోండి. ఇంకా అయిపోయిందండి ఇది. తీసి పక్కన పెట్టుకొని ఇంక రైస్ పెట్టుకోండి.